హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ మధ్యన ఒక 2 నెలల పాటు అయితే వీడియోస్ అయితే పెట్టలేదు కదండి. అప్పుడు నేను ఎక్కువగా హాస్పటల్ చుట్టూ తిరుగుతున్నానండి. నాకు తర్వాత మా అబ్బాయికి ఇబ్బంది అవ్వడం వల్ల హాస్పటల్ చుట్టూ తిరిగాం. అప్పుడు నేను మా అబ్బాయిని అనపర్తి హాస్పిటల్లో అయితే ఉంచామండి ఒక 4 రోజులు. అప్పుడు అనపర్తి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు చిన్న వీడియో అయితే తీయడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు పెడుతున్నాను చూడండి. హాయ్ అండి, వీడియో తీసి అయితే చాలా రోజులు అయిపోయింది. ప్రస్తుతానికైతే అనపర్తిలో ఉన్నాను. నా మాట వినపడుతుందో లేదో కూడా తెలియదండి. నేను ఇక్కడ హాస్పిటల్ పని మీద అయితే రావడం జరిగిందండి. మనిషికి ఉండకూడని ఉండవలసినవి రెండు ఉన్నాయండి. ఉండకూడని అయితే ఫస్ట్ అప్పు అండి. మనిషికి అప్పు అయితే మనిషికి ఉండకూడదు అసలు. అది ఉండకూడదన్నా సరే మన లైఫ్లోకి మనల్ని ఎత్తుక్కుంటూ వస్తుందండి. మనం ఎంత దూరం చేద్దామన్నా సరే అప్పు మనల్ని వెంటాడి తీసుకునేలాగా పరిస్థితి ఎలా ఉన్నా సరే అప్పులు పాలు చేయడం చూద్దండి. ఉండకూడదు అప్పు, ఉండవలసింది ఆరోగ్యం అండి. ఈ రెండు మనిషి జీవితంలో చాలా ఇంపార్టెంట్ అని నేనైతే అనుకుంటున్నాను. అసలు ఈ వారంలో నుంచి హాస్పిటల్ చుట్టూ తిరగడంలో నెంబర్ 1గా తిరుగుతున్నామండి. ఖాళీ అయితే లేదు అసలు, పరిస్థితి అలా ఉంది. ప్రస్తుతానికి మా అబ్బాయి హాస్పిటల్లో అక్కడ ఉన్నాడు కాబట్టి వాడి పని మీద తిరుగుతున్నాం. నేను తిరిగాను. నేను వెళ్దాం అనుకున్నప్పటికీ మా అబ్బాయికి ఇలాగా టైఫాయిడ్ జ్వరం అయితే వచ్చిందండి. అనుకోకుండా అనపర్తిలో జాయిన్ చేయడం జరిగింది. భోజనం పార్సిల్ కోసం వెళ్తున్నాను. పిల్లడికైతే ఇడ్లీ అయితే తీసుకున్నానండి. భోజనం కోసం కొంచెం ఒక 2 కిలోమీటర్లు అయితే నడవాల్సి ఉంటుందండి. మామూలుగా అయితే కిలోమీటర్ ఎదర నడిచిన తర్వాత ఇక్కడ అయితే ఉంటుందండి. కానీ ఇక్కడ ఎదరకు బాగా వెళ్ళాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ షాప్ అయితే లేదంట. ప్రస్తుతానికి అక్కడైతే పార్సిల్ తీసుకున్న తర్వాత వెళ్తానండి. ఏం చేస్తున్నారు ఏంటి ఈ మధ్యన వీడియోలు కూడా పెట్టట్లేదు సరిగ్గా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. పరిస్థితి ఇదేనండి. సరే అండి, ఇప్పుడు హోటల్ దగ్గరికి అయితే వెళ్తానండి. మీకు నేను వెళ్ళే దారి కూడా చూపిస్తాను చూడండి.
ఇది అనపర్తి మెయిన్ సెంటర్ అండి. అక్కడ మీకు ఎదర కనపడుతుంది కదండి, అది బస్ షెల్టర్ అండి. బస్సులన్నీ కూడా అక్కడే ఆగుతాయి. ఇప్పుడు అక్కడ నుంచి మనం లెఫ్ట్కి ఇటు అయితే వెళ్ళాలండి. భోజనం హోటల్ ఆ పక్కనే ఉన్నాయంట. ఇక్కడ ఈ నియోజకవర్గాన్ని అయితే ఎమ్మెల్యే చూడండి, ఇక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు బీజేపీ ఎమ్మెల్యే అండి. ఇది బస్ స్టాండ్. ఎలా వెళ్ళాలి మనం రాజమండ్రి వెళ్ళాలంటే? ఇప్పుడు భోజనం హోటల్ చూసుకుంటే అయితే వెళ్దామండి. ఇలా ఎదరికెళ్తే భోజనం హోటల్ అయితే ఉంటుందని చెప్పారు, అది చూసుకుంటూ వెళ్తానండి. ఇక్కడైతే అన్ని కొట్లు ఉన్నాయి. టైం వచ్చేసి 8:15 అయితే అవుతుందండి. అప్పుడే కొట్లు కూడా మూసేస్తున్నారు. ఈ సైడు ఏంటో నాకు తెలియదండి, లోపల సెంటర్లోనే 8:30 9 లోపు అయితే కడతారు కదండి. 7, 7:30కే జనం అందరూ కూడా సైలెంట్ అయిపోతారండి. కొన్ని ఊళ్ళు ఉంటాయి కదా లోపలికే, అనపర్తి నుంచి లోపలికే రామవరం, కుతుకులూరు అలాగా ఆ ఊళ్ళన్నీ కూడా 7, 7:30కి అయితే సైలెంట్ అయిపోతాయండి. మనకు బయట జనం కూడా కనపడరు. మనకి 12ంటికి 11:30కే ఎలాగైతే ఒకళ్ళిద్దరు ఎక్కడైనా కనపడుతుంటారు కదండి బయటకు వచ్చి, అదేవిధంగా ఇక్కడ 7:30 8 లోపల అయితే మనం నెతికితే, ఊరంతా నెతికితే నాకు తెలిసి ఇక్కడ గ్రామాల్లో చుట్టుపక్కల ఒకళ్ళు ఇద్దరు బయట ఉంటారండి. ఉన్న వాళ్ళందరూ కూడా లోపల ఉండి ఒక్కళ్ళు కూడా కనపడరు. నేను అదొకటి అయితే బాగా నోటీస్ చేశానండి. ఇక్కడ మనకి భోజనం హోటల్ కనపడతలేదు, చూస్తానండి. అక్కడేదో టిఫిన్ సెంటర్లా కనపడుతుంది, అక్కడే భోజనం దొరుకుద్దేమో అనుకుంటున్నాను, చూస్తానండి. భాస్కర వారి ఎస్ఎస్డి ఫుడ్ అని ఉంది, కోర్టు ఉంది, హోటల్, భోజనం హోటల్ అనుకుంటాను ఇది అనుకుంటున్నాను. ఇదండి, చూద్దాం. మనకైతే హోటల్ దొరికిందండి, తిరుమల శ్రీనివాస భోజనం హోటల్ టిఫిన్స్ అని. ఇక్కడికైతే వెళ్ళి భోజనం అయితే తీసుకుంటానండి. భోజనం ఉందండి గురుగారు, భోజనం అయితే ఉందంటండి. మా ముగ్గురికి 2 పార్సల్ తీసుకుంటాను, నాకు, మా ఆవిడకి, మా అత్తయ్య గారికి. ఏమండి 2 పార్సల్ అండి, అండి భోజనం, 2 భోజనం పార్సల్ అండి. ఇక్కడ టిఫిన్ సెంటర్ కూడా ఉన్నట్టుందండి, టిఫిన్లు కూడా చేస్తున్నారు జనాలు. ఏదో ఒకటి మనకి కావాల్సినప్పుడు భోజనం అయితే దొరికిందండి. ఫైనల్గా భోజనం అయితే తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తానండి.
భోజనం పార్సల్ అయితే కడుతున్నారండి. ఈ బాబాయ్ గారు కడుతున్నారు ఇక్కడ. ఇది Anaparthi to Kakinada main road అండి. ఈ మెయిన్ రోడ్డు పక్కనే హోటల్ అయితే ఉందండి. హోటల్ పేరు భాస్కర. భాస్కర హోటల్ పేరు వచ్చేసి భాస్కర్ అండి. ఈ కర్రీ పాయింట్ కూడా ఉంటుందండి ఇక్కడ. కర్రీస్ కూడా పెట్టడం జరిగింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ సాయంత్రం మట్లు కర్రీస్ కూడా అమ్ముతారు అనుకుంటా. చూసారు కదండి, కర్రీస్ కూడా అమ్ముతున్నారు. అలాగే చపాతీ చేశారు కదండి, చపాతీ పరోటా సాయంత్రం మాటలు అమ్ముతున్నారండి. భోజనం అయితే తీసుకుందామని కట్టేసినట్టున్నారు బాబాయ్ గారు. తీసుకుని అక్కడికైతే వెళ్ళిపోతానండి. ప్లేట్ ఇవ్వలేదు నాకు బాబాయ్ గారు, ప్లేట్ ఇవ్వలేదు. ఓకే ఓకేనండి. పార్సిల్ అయితే తీసుకున్నానండి రెండు. రైస్ అయితే సరిపోదేమని 20 రూపాయల రైస్ అయితే ఎక్స్ట్రా తీసుకోవడం జరిగింది.